ఓం నమః శివాయ. అందరికీ నమస్కారం అండి. ఈరోజు ఈ వీడియో ద్వారా మకర రాశి వారి యొక్క జాతక ఫలితాల గురించి తెలుసు. వీరి యొక్క జీవితానికి సంబంధించినటువంటి ప్రధానమైనటువంటి అంశాలు ఏమిటి, అదేవిధంగా రెండు వేల ఇరవై ఐదు సంవత్సరం డిసెంబర్ నెల తొమ్మిదవ తేదీ మంగళవారం యొక్క జాతక ఫలితాలు ఈ యొక్క రాశి వారికి ఏ విధంగా ఉండబోతున్నాయి, రేపటి రోజున మీ యొక్క జాతక ఫలితాల ప్రకారం ఒక స్త్రీ కారణంగా మీకు జరగబోయేది తెలిస్తే ఖచ్చితంగా ఆశ్చర్యపోతారు. మరి ఆ స్త్రీ కారణంగా జరగబోయేటువంటి అంశాలు ఏమిటి, అదేవిధంగా మీరు ఎదుర్కోబోయేటువంటి పరిస్థితులు అనేవి ఏ విధంగా ఉండబోతున్నాయి, రాబోయేటువంటి అదృష్టము అనేది ఏమిటి, ఏ స్త్రీ కారణంగా అంటే మీ యొక్క జీవితంలో ఏ ఏ సంఘటనలు అనేవి మీరు ఎదుర్కోవాల్సి పోతున్నారు, అలాగే రేపటి రోజున ముఖ్యమైనటువంటి కొన్ని చిన్న చిన్న పరిహారాలను కూడా ఇటువంటివి అన్నీ పాటించవలసి ఉంటుందండి. ఇటువంటివి అన్నీ కూడా ఇప్పుడు ఈ వీడియో ద్వారా వివరంగా తెలుసుకుందామండి. కాబట్టి మా వీడియోని ఎక్కడ కూడా స్కిప్ చేయకుండా చివరి వరకు చూడండి. అప్పుడే మేము ఏం చెప్తున్నామో మీకు పూర్తిగా అర్థమవుతుంది. అలాగే మా వీడియో మీకు నచ్చితే ఒక చిన్న లైక్ చేసి సపోర్ట్ చేయడం మాత్రం అసలు మర్చిపోకండి. ప్రతి ఒక్కరి జీవితంలో సమస్యలు అనేవి సర్వసాధారణం కదండి. సమస్యలతో బాధపడుతూ ఎక్కడెక్కడ జ్యోతిష్యం చెప్పించుకొని నిరాశ చెందినటువంటి వారు అయితే చాలా మంది ఉండుంటారు కదా. అటువంటి వారి అందరికీ కూడా శ్రీ దుర్గామాత వారి దివ్య ఆశీస్సులతో జ్యోతిష్యం చెప్పబడండి. గురువుగారు బాలాజీ రాజు గారు. మనం ఎక్కడ ఉన్నా ఎటువంటి ప్రాంతాల్లో ఉన్నా కానీ గురువుగారిని ఒక చిన్న ఫోన్ కాల్ ద్వారానే కాంటాక్ట్ అవ్వచ్చండి. గురుగారు కాంటాక్ట్ నెంబర్ వచ్చేసి nine five one five eight seven one nine three one. మీకు అది ఏ విధమైనటువంటి సమస్య అయినా కావచ్చు, గురువు గారి దగ్గర విత్ ఇన్ ట్వంటీ ఫోర్ అవర్స్లోని మంచి పరిష్కార మార్గం అయితే లభిస్తుందండి. చాలా నమ్మకమైనటువంటి గురువుగారు. గురువుగారు చెప్పింది చెప్పినట్లుగా జరుగుతుంది. ఒక్కసారి ప్రయత్నించి చూడండి. స్త్రీ పురుషులకు వశీకరణం చేయడంలో గురువు గారు చాలా ప్రత్యేకమైనటువంటి అనుభవాన్ని కలిగి ఉన్నారు. ఒక్కసారి ప్రయత్నించి చూడండి, ఖచ్చితంగా మీకున్నటువంటి సమస్యల చిక్కుల నుండి అయితే బయటపడగలుగుతారు. ముఖ్యంగా వివరాలకు వస్తే కనుక మకర రాశి అనేది రాశిచక్రంలోని పదవ రాశి. ఉత్తరాషాఢ నక్షత్రం రెండు మూడు నాలుగు పాదాలు, శ్రావణం నక్షత్రం ఒకటి రెండు మూడు నాలుగు పాదాలు, ధనిష్ట నక్షత్రం ఒకటి రెండు పాదాల్లో జన్మించినటువంటి వారు ఈ యొక్క మకర రాశి పరిధిలోకి వస్తారు. ఈ యొక్క మకర రాశి అధిపతి శని భగవానుడు. ఇక ఈ యొక్క రాశి వారికి గురించి మనం ఎప్పుడూ కూడా చెప్పుకుంటూ ఉంటాం కదండి. జీవితంలో ఎప్పుడు కూడా ఎక్కువగా వీరైతే కష్టాలను అనేవి ఎదుర్కొంటూ ఉంటారు. చాలా ఓర్పుగా ఉంటూ ఉంటారనే చెప్పాలి. అలాగే కాకుండా చాలా పద్ధతిగా చాకచక్యంగా ప్రతి పనిని కూడా నివర్తిస్తూ ఉంటారు. ఎవరి గురించి కూడా ఎప్పుడూ కూడా అంటే తప్పుగా ఆలోచించరు, అలాగే తప్పుడు మాటలను మాట్లాడరు. ఇక అదేవిధంగా వీరి యొక్క జీవితంలో ఒకవేళ ఏంటంటే వీరు ఎప్పుడూ కూడా డీప్గా దేని గురించి అయినా కూడా తెలుసుకోవడానికి త్వరగా ఆ యొక్క వ్యక్తిని ఏంటంటే జడ్జిస్తూ ఉంటారన్నమాట. ఆ యొక్క వ్యక్తిపై ఏదైనా అనురాని మాటలను అనడం కానీ, లేదంటే వారి గురించి పూర్తిగా తెలియకుండా ఏ ఏ విధమైనటువంటి వ్యక్తి గురించి కూడా ఎప్పుడూ కూడా వీరైతే దూషించరండి. అలాగే ఈ అంటే అనవసరంగా ఎవరిని కూడా ఎటువంటి మాటలను కూడా అనరన్నమాట. ఈ ఇక అయితే ఈ యొక్క రాశి వారికి ఏంటంటే అండి ఎక్కువగా కోపం అనేది ఉంటూ ఉంటుంది. ఆ యొక్క కోపాన్ని కొన్ని కొన్నిసార్లు ప్రదర్శిస్తూ ఉంటారు. కోపం వలన ఏంటంటేనండి వీరు కొంచెం సఫర్ అవుతూ ఉంటారు అని చెప్పుకోవచ్చు. కానీ ఈ యొక్క రాశి వారికి డబ్బు అనేది చేతికి అందుతుంది. అలాగే ధన సమస్య అనేది కొద్దిగా ఇబ్బంది పెడుతూ ఉంటాయి. అయితే వీరికి ఆ యొక్క భగవంతుని యొక్క అనుగ్రహం అనేది ఏదో ఒక రూపంలో తప్పకుండా వీరిని ఆదుకునే విధంగా ఇప్పటి వరకు అన్ని విధాలుగా అంటే వీరికి ఆ యొక్క దైవానుగ్రహం బాగానే ఉంటుంది అని చెప్పుకోవచ్చు. కాబట్టి ఈ యొక్క రాశి పరంగా మనం చూసినట్లయితే కొంతమందికి ఎప్పుడూ కూడా ఎటువంటి కష్టాలు అనేవి ఊబిలోనే పడిపోయి ఉంటూ ఉంటారు అని చెప్పుకోవచ్చు. కానీ ఆ యొక్క కష్టానికి కారణం ఏంటంటేనండి, కొన్నిసార్లు మీరు కూడా కావచ్చు. అలా అంటే ఎలా అంటే అది ఆ యొక్క భగవంతునిపై భక్తి శ్రద్ధ అనేది సరిగా లేకపోవడము. అలా కాకుండా మనం కొన్ని కొన్ని అంటే చేసేటువంటి తప్పుల వల్ల కూడా మన ఏంటంటే కొన్ని కష్టాల్లో పడిపోయేటువంటి అవకాశం అయితే ఉంటుందన్నమాట. ఈ యొక్క రాశి వారు మీ యొక్క రాశి పరంగా మనం చూసినట్లయితే కొద్దిపాటి అనుమానము అనేది వీరికి అధికంగా ఉంటుందండి. కానీ వీరేంటంటే బయటకు కనిపించకుండా కవర్ చేస్తూ ఉంటారు. అలాగే ప్రతిదీ కూడా వీరి యొక్క కళ్ళల్లో కనిపిస్తూనే కొన్ని నమ్ముతూ ఉంటారు, కొన్ని అలాగే చెప్పిన విధంగా కానీ కొన్ని యొక్క మాటలు ఏంటంటే అసలు నమ్మరన్నమాట. ఇలాంటి స్వభావాన్ని కలిగి ఉంటారు. ఎప్పుడూ కూడా ఏంటంటే యాక్టివ్గా ఉంటారు ఈ యొక్క రాశివారు. ఏదో ఒక పని అనేది చేస్తూ ఉంటారు చక్కగా. అలాగే ఎప్పుడూ కూడా ఏదో ఒకటి మంచి మంచి ఆలోచనలు అనేవి చేస్తూ ఉంటారు. పనులు మాత్రం కొంచెం ఫాస్ట్గా చేస్తారండి. అలాగే తెలివితో కూడా చేస్తూ ఉంటారు. తెలివితేటలు బాగా అధికంగా ఉంటాయి. ఇక వీరికి అంటే మీ యొక్క రాశిపరంగా మనం చూసినట్లయితే చాలా అంటే చాలా చక్కగా ఉంటారన్నమాట. ఇక రేపటి రోజున చాలా అనుకూలంగా ఉండేటువంటి రోజు అనే చెప్పాలి. ఇక వీరి యొక్క పిల్లల విషయంలో పెంచేటువంటి పెంపకం కూడా చాలా బాగుంటుంది అనే చెప్పాలండి. ఇక ఒకటి చక్కగా ఒక క్రమ క్రమంగా పద్ధతిగా పెంచుకుంటూ ఉంటారన్నమాట. ఒక పద్ధతిని ఫాలో అయ్యేటువంటి విధంగా ఉంటారు వీళ్ళు ఎప్పుడూ కూడా. అలాగే కొంతమంది ఏంటంటేనండి హండ్రెడ్ పర్సెంట్ మనమైతే చెప్పుకోవచ్చు. ఇక ఆ తరువాత ఇంకొకటి చూసినట్లయితే ఈ యొక్క రాశి వారండి ఒక స్త్రీ కారణంగా కొంత జరిగేటువంటి మంచి జరిగేటువంటి అవకాశం అయితే కనిపిస్తూ ఉందండి రేపటి రోజున. మరి ఆ స్త్రీ ఎవరు అనేది మనం ఇప్పుడు తప్పకుండా తెలుసుకుందాం. ఇక చివరి వరకు చూడండి. ఇక వీడియోలోకి వెళ్తే కనుక ఈ యొక్క రాశి వారికి ఏంటంటే ముందు ఇప్పటి వరకు మనం రేపటి రోజున బాగా కలిసి వస్తుందని చెప్పుకోవచ్చు కదా. అలానే కాకుండా ఎన్నో శుభకరమైన ఫలితాలు కూడా మీకు రాబోతున్నాయండి రేపటి రోజున. మీరు పట్టిందల్లా బంగారంగా మారుతుంది. అలాగే ఇక్కడ మనం చూసినట్లయితే రేపటి రోజున మీకు అంటే అంతా కూడా బాగుండేటువంటి అనుకూలమైనటువంటి సమయంగా కనిపిస్తుంది అనమాట. కొద్దిపాటి చిన్న చిన్న సమస్యలు మీకు ఎదురైనప్పటికీ కూడా అవేంటంటే అలా ఉన్నప్పుడు మనం సఫర్ అవుతూ ఉంటాం కదండి. వాటి వల్ల మనం అన్నిటినీ కూడా కవర్ చేసుకోలేకపోయినా కానీ ఎవరికైనా చెప్పుకోలేకపోయినా కానీ చాలా బాధపడుతూ ఉండేటువంటి విషయాలు అయితే ప్రతి ఒక్కరి జీవితంలో చాలా ఉంటాయి. అలా ఒక రకంగా చెప్పుకోవచ్చు అన్నమాట. ఇక మనం రేపటి రోజున మీకు అంతా కూడా బ్రహ్మాండంగా ఉంటుందని చెప్పాలి. అయితే మీకు బాగా కలిసి వచ్చేటువంటి రోజున మీరైతే రేపటి రోజున దైవ దర్శనానికి వెళ్ళేటువంటి అవకాశం అయితే ఉంటుందండి. ఫ్యామిలీ పరంగా ఏంటంటే కనుక మీరు ఎక్కడైనా కానీ దైవ దర్శనానికి కావచ్చు, లేదంటే ఏదైనా భగవంతుని యొక్క ఆరాధన చేసుకోవడానికి కూడా ఇక్కడ అయితే రేపటి రోజున మీకు చాలా అన్ని విధాలుగా కూడా బాగుంటుంది అని చెప్పాలి. ఇక బంధువులు ఇంటికి వెళ్తారు. అలాగే తెలిసినటువంటి వాళ్ళు కూడా పరిచయాలు ఇంకాస్త ఎక్కువగా మీకు పెరిగేటువంటి అవకాశం అయితే కనిపిస్తూ ఉందండి. అలాగే కొత్త వ్యక్తుల యొక్క పరిచయం అయ్యేటువంటి అవకాశం కూడా మీకు ఈ యొక్క రాశి వారికి రేపటి రోజున అధికంగా కనిపిస్తూ ఉందని చెప్పాలి. ఇక వీరంటే చాలా అంటే చాలా బ్రహ్మాండంగా ఉండేటువంటి రోజు అనే చెప్పాలి. ఇక కాబట్టి వృత్తి, ఉద్యోగ, వ్యాపార పరంగా మీకు రేపటి రోజున చాలా చక్కగా ఉండబోతుందండి. ఇక అలాగే ఏంటంటే బంధుమిత్రులతో చిన్న చిన్న అంటే చిన్న చిన్న సమావేశాలు అయ్యేటువంటి అవకాశం కూడా రేపటి రోజున కనిపిస్తూ ఉంది. అయితే మీ యొక్క ఫ్యామిలీ పరంగా సంబంధించినటువంటి కొన్ని చిన్న చిన్న విషయాల గురించి మీరైతే కొన్ని తగినటువంటి జాగ్రత్తలు అయితే రేపు ఖచ్చితంగా అతిగా ఆలోచించే అవకాశం అయితే కనిపిస్తుందండి. కాబట్టి అంటే ఏదైనా చిన్నపాటి సమస్య అనేది ఎదురైనప్పటికీ కూడా వాటిని అన్నిటినీ కూడా రేపటి రోజున చక్కగా అధిగమించుకోగలుగుతారు. అలాగే ఎప్పుడూ కూడా ఎవరైనా కొత్త వ్యక్తులు కావచ్చు, లేదంటే బంధుమిత్రులు కావచ్చు, ఎవరైనా ఏదైనా ఒక మాట అంటే మాత్రం మీకు కోపం అనేది అధికంగా ఉంటుందండి. కాబట్టి వారిని ఈ విషయాల్లో చూసినట్లుగా ఉంటే మాత్రం చాలా అంటే చాలా బాగోదు. అంటే చిన్న చిన్న విషయాలు కూడా అవి పెద్ద సమస్యలు తెచ్చిపెట్టేటువంటి అవకాశ పరిస్థితులు అయితే కనిపిస్తున్నాయి. కాబట్టి ఇటు విషయంలో మీరైతే తగినటువంటి జాగ్రత్తలు అయితే ఖచ్చితంగా తీసుకోవాల్సి ఉంటుంది. ఇక మీరైతే మీకు కుటుంబ సభ్యుల మధ్య ఇంకాస్త ప్రేమానురాగాలు అనేవి అధికంగా తీసుకోవాల్సి ఉంటుంది. ఇక ఈ యొక్క రాశి వారికి ఉండేటువంటి పేరెంట్స్కి అంటే కొంచెం అనారోగ్య సమస్యలు అనేవి కనిపిస్తూ ఉన్నాయండి. కాబట్టి ఇటు విషయంలో కూడా మీరు తగినటువంటి అవకాశాలు అయితే ఖచ్చితంగా క్లుప్తంగా వాటిని స్వీకరించి తగినటువంటి జాగ్రత్తలు అనేవి ఎటువంటి ఇబ్బందులు అనేవి పడకుండా చూసుకోవాల్సి ఉంటుంది. ఇక మీకు అంతా కూడా బాగుందండి. ఉదయం నుండి సాయంత్రం వరకు అన్ని పనుల్లో బిజీగా ఉంటారు. ఏ పని చూసినా కూడా ఈ రోజు అంతా కూడా ఏ విషయంలో చూసినా మీకు అంతా కూడా అనుకూలమైనటువంటి అంటే ఇక ఉద్యోగ పరంగా కావచ్చు, లేదంటే మీ యొక్క వృత్తిలో కావచ్చు, అంటే ఇక మీ యొక్క వ్యాపారంలో కూడా కావచ్చు, కొన్ని కొన్ని మంచి మంచి శుభ లాభదాయకమైనటువంటి సమయాలుగా మీకు కనిపిస్తూ ఉన్నాయండి. ఇక ఓవరాల్గా చూసినట్లయితే మీకు అంతా కూడా బాగుంటుందండి. మధ్యాహ్నం రెండు గంటల తర్వాత నుండి మీకు విశేషంగా కనిపిస్తూ ఉంటుంది. తెలియనటువంటి ఒక చిన్న సమస్య అనేది చిన్న చిన్న ఇబ్బందులకు ఉండేటువంటి ఆ యొక్క సమస్య అన్నీ కూడా చక్కగా పరిష్కారం అవుతుందండి. డబ్బుకు సంబంధించినటువంటి కావచ్చు, లేదంటే వ్యాపార పరంగా కావచ్చు, లేదంటే ఏదైనా కానీ వృత్తిపరంగా కానీ ఇటువంటి సమస్యలు అన్నీ కూడా ధన సమస్యలు కావచ్చు, ఏ విధమైనటువంటి సమస్య అయినా కానీ మధ్యాహ్నం రెండు గంటల తర్వాత మీకు బ్రహ్మాండంగా విశేషంగా బాగుంటుంది అని చెప్పాలి. ఇక బయట వ్యక్తుల నుండి అంటే మీకు కొత్తగా పరిచయమైనటువంటి తెలియనటువంటి వాళ్ళ నుండి కూడా అడగడము, లేదంటే కొంచెం పర్సనల్గా ఉన్నటువంటి వారిని అందరినీ కూడా అడగాలి అనేటువంటి అవకాశం అనేది మీ ముందుకు వస్తుందండి. అడగవలసిన అవసరం అయితే లేకుండా మీకైతే డబ్బు అంతా కూడా చక్కగా చేతికైతే అవసరం అవుతుంది. ఆ యొక్క స్త్రీ వలన అధికంగా లాభం పొందేటువంటి అవకాశం అయితే కనిపిస్తుందండి. క్లుప్తంగా ఆ యొక్క స్త్రీ ఏంటంటే మీ యొక్క జీవితాన్ని మార్చేయబోతుంది. అలాగే మీ యొక్క జీవితము అంతా కూడా ఊహించినటువంటి అదృష్టము, ధనలాభం, మీరు ఇంకాస్త ఉన్నటువంటి స్థాయికి వెళ్ళేటువంటి అవకాశం అయితే కనిపిస్తుందండి. వెంటనే డబ్బు అనేది తీసుకోగానే అంతా కూడా జరుగుతుంది అని కాదండి. తద్వారా అంటే ఆమె ఇచ్చినటువంటి సలహాల ద్వారా పొందేటువంటి లాభం అనేది కూడా మీకు బాగుంటుంది అని చెప్పుకోవచ్చు. అలా కాకుండా మీకు ఇక్కడ ఉన్నటువంటి గ్రహాల అంతా కూడా అనుకూలంగా కనిపిస్తుందండి. రేపటి రోజున ఎటువంటి ఇబ్బందులు అయితే కనిపించడం లేదు. కాబట్టి రేపటి రోజున అంతా కూడా మీకు ఎంతో శుభకరమైనటువంటి అవకాశమైనటువంటి మంచి అవకాశాలు అయితే రేపటి రోజు మీ ముందుకు రాబోతుందండి. మధ్యాహ్నం తర్వాత మీరు ఊహించినటువంటి ఒక మంచి అదృష్టం అయితే ఒక స్త్రీ రూపంలో మీ ముందుకు రాబోతుంది.
మీకున్నటువంటి ధన సమస్యలు కానీ, ఇక ఏ విధమైనవి కానా కానీ, ఏ ఏ సమస్యలైనా ఎటువంటి ఆటంకాలు అయితే రావండి. ఆ స్త్రీ ద్వారా ఏంటంటే మీకైతే మేలు జరుగుతుంది. కాబట్టి మీరైతే మీ యొక్క జీవితంలో కూడా ఆ యొక్క స్త్రీని ఎప్పుడూ కూడా మర్చిపోకుండా గుర్తుపెట్టుకుంటూ ఉంటారు. అయితే అందరికీ కూడా జరుగుతుందా అని కాదండి. జ్యోతిష్య ప్రకారం, జ్యోతిష శాస్త్రాల ప్రకారం జరిగేటువంటి కొన్ని కొన్ని అవకాశాలు అయితే కనిపిస్తూ ఉన్నాయి. కాబట్టి ఆ స్త్రీ అయితే మీ యొక్క భార్య కూడా కావచ్చు, లేదంటే మీ యొక్క తోబుట్టువు కావచ్చు, లేదంటే మీ యొక్క తోటి ఉద్యోగస్తురాలు, సహోద్యోగిని కావచ్చు. ఈ విధంగా మీ దగ్గర ఉండేటువంటి వ్యక్తి అని చెప్పుకోవచ్చు. ఆ వ్యక్తి ఈ విధంగా ఎవరైనా కానీ ఆ యొక్క స్త్రీ మాత్రం మీకైతే మంచి లాభదాయకమైనటువంటి ఒక శుభకరమైనటువంటి వ్యక్తిగా మీ యొక్క జీవితంలో ఒక బ్రహ్మాండమైనటువంటి ఫలితాలను అయితే తీసుకురాబోతుందండి రేపటి రోజున. ఈ ఆ యొక్క స్త్రీ వలన ఆదాయము అనేది పెరుగుతుంది. అలా కాకుండా కొంచెం ఖర్చులు అనేవి తగ్గడానికి అయితే ఖచ్చితంగా ధనలాభాలు కలిగేటువంటి అవకాశం అయితే అన్ని విధాలుగా అన్ని చెప్పుకోవచ్చు. ఇక రేపటి రోజున ఈ విధంగా ఈ యొక్క రాశి వారికి ఆ స్త్రీ కారణంగా మంచి శుభకరమైనటువంటి ఫలితాలు అయితే ఖచ్చితంగా చూస్తారు. ఇక అదేవిధంగా మీరైతే ఇంకా మీ యొక్క జీవితంలో మీరు ఎదుర్కొనేటువంటి ఆ యొక్క ప్రతికూలత సమయాన్ని అనుకూలంగా మార్చుకుంటూ లక్ష్మీదేవి యొక్క ఆరాధన చేయడం వల్ల ఇంకాస్త పెండింగ్లో ఉన్నటువంటి అన్ని పనులు కూడా మీకు సకాలంలో పూర్తి అవుతాయండి. మీకు ఏదైనా కానీ ధన సమస్యలు కానీ, ధనపరంగా లేదంటే మీ యొక్క చేతికి డబ్బు అనేది అందకుండా ఉండేటువంటి సమస్యలు కానీ, ఇటువంటివి అన్నీ కూడా తద్వారా మీకైతే రేపటి రోజున విశేషంగా ఉండేటువంటి చాలా బ్రహ్మాండంగా ఉండేటువంటి రోజు అనే చెప్పవారి. అమ్మవారి యొక్క ఆరాధన వల్ల ఇంకాస్త మీకైతే మంచి ఫలితాలు అయితే జరుగుతాయని చెప్పుకోవచ్చు. ఇక రేపటి రోజున మీకు వీలైతే శివారాధన కూడా తప్పనిసరి అండి. హనుమాన్ చాలీసా పఠించండి, దుర్గా చాలీసా పఠించండి. మీకున్నంతలో పేదలకు, వృద్ధులకు దాన ధర్మాలు చేస్తూ ఉండండి. అపారమైనటువంటి పుణ్య ఫలితాన్ని అయితే మరి ఖచ్చితంగా మీరు పొందుకోగలుగుతారు.